లంబాడీలు, అదేవిధంగా కోయమిత్రులు, అదేవిధంగా ఎస్టీ కులాల్లో ఉన్నటువంటి వర్గాల మధ్య ఒక ప్రజాప్రతినిధి కంప్లైంట్ పెట్టి ఈ రాష్ట్రంలో యొక్క శాంతి భద్రతలను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రజాప్రతినిధి మీద మరి యాక్షన్ తీసుకోమని చెప్పి గత మేము 15 సంవత్సరాల నుంచి లంబాడి బిడ్డలుగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం. ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో చట్టబద్ధంగా ఈ రోజు రాజ్యాంగంలో లంబాడీలను కలిపినప్పటికీ కూడా గత 15 సంవత్సరాల నుంచి మీరు ఎస్టీ జాబితాలో లేరు అని చెప్పేసి పోరాటాలు చేయటం, అదేవిధంగా లంబాడీల యొక్క ఆత్మగౌరవాన్ని, మనోభావాలను దెబ్బతీయటం అనేది సరైన విధానం కాదు. దీన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లంబాడి బిడ్డలుగా మేమంతా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు భారత రాజ్యాంగంలో 1941 నుంచి చరిత్ర చూస్తే, ఈరోజు సెన్సెస్ ప్రకారం 1971 సెన్సెస్ చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఈ దేశ అత్యున్నత న్యాయస్థానంతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి లంబాడ బిడ్డలకు రాజ్యాంగం బద్ధంగా 1976లో ఈ రోజు రాజ్యాంగంలో కలిపేటటువంటి ఆ రోజు ఇందిరాగాంధీ గారు కావచ్చు, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గారు కావచ్చు, అదే విధంగా అన్ని పార్టీలు ఈ రోజు సహకరించి ఈ తెలంగాణ బిడ్డలను, అదే విధంగా లంబాడి బిడ్డలను భారత రాజ్యాంగంలో కలిపిన పరిస్థితులు వీళ్ళందరికీ తెలిసిన పరిస్థితే. కాబట్టి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మేము ఒకటే తెలియపరుస్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో అశాంతికి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా, రాజ్యాంగం తెలుసుకోకుండా ఈరోజు రెండు వర్గాల మధ్య మరి గొడవలు సృష్టించే ప్రయత్నాలు మానుకోవాలని చెప్పేసి ఎవరైతే కంప్లైంట్ దారు ఉన్నారో వాళ్ళ మీద ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, శాంతియుతంగా చేసే పోరాటంలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మాకెళ్ళి చూడాలని చెప్పేసి, అదేవిధంగా తెలంగాణ బిడ్డలుగా మా ప్రజాప్రతినిధులు కూడా ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది ఈ మధ్యనే. వారికి కొంత హామీ ఇవ్వాల్సి ఉండే, నేను కూడా మా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఈ రోజు కంప్లైంట్ చేయడం జరిగింది. కాబట్టి వారి మీద మేము చర్యలు తీసుకుంటామా, లేదంటే ఈ రెండు వర్గాల మధ్య జరుగుతున్నటువంటి విభేదాన్ని మేము సృష్టించకుండా రెండు వర్గాలను కూర్చోబెట్టి ఈ రోజు మేము సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చి ఉంటే ఈ రోజు రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి ఉండకపోయేది. రానున్న రోజుల్లో ఈ ఉద్యమాలు బాగా ఎక్కువ జరిగే పరిస్థితి ఉన్నాయి. మేము ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియపరుస్తా ఉన్నాం, రెండు వర్గాలను కూర్చోబెట్టండి దయచేసి. వాళ్ళు మా బిడ్డలే, మేము కూడా మీ బిడ్డలే, అందరము ప్రభుత్వ బిడ్డలం కాబట్టి మధ్యవర్తిగా కూర్చోబెట్టండి, వాళ్ళని సరిచేయండి. ఈ రాష్ట్రంలో అశాంతి, అదేవిధంగా శాంతి లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితిని మీరు రక్షించాలి, దీన్ని కాపాడాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో లంబాడి బిడ్డలకు గౌరవం కల్పించాలని చెప్పేసి తెలంగాణ State Tribal Teacher Federation తో పాటు ఈ రోజు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి లంబాడి జేఏసీ పరంగా మీ అందరికీ తెలియపరుస్తూ ముగించుకుంటాను. Thank you.